అందరికీ నమస్కారం. ఈరోజు మీకు వరి పొలంలో ఎలుకల దాడిని తట్టుకోవడం ఎలా అనేది మీకు తెలియజేస్తాను. ఒకసారి మీరు నా పొలంలో ఎలుకలు ఎలా కొట్టాయో చూపిస్తా ఫస్ట్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మొత్తం కర్రల నల్ల ఇడిచేస్తాయి ఇట్లా. ఇక్కడ చూడండి, ఇదిగో మొత్తం ఇట్లా ఇట్లా చేసేసినాయి. పొలం వల్ల ఇట్లా మొత్తం మంచి చేను ఖరాబ్ చేస్తాయి. దీనికి నేను చేసిన పని ఏంటి, ఆ పని చేయడం వల్ల ఏం జరిగింది కూడా మీకు చూపిస్తా, రిజల్ట్ కూడా. ఇదో ఇక్కడనే పెట్టినాం. ఇవి నూకలు ఫ్రెండ్స్. నేను ఎలకల మందు కొనుక్కొని ఒకసారి మీకు ఎలకల మందు కవర్ కూడా చూపిస్తా. ఈ ఎలకల మందు ఫ్రెండ్స్, ఇది 20 రూపాయలు. దీన్ని తీసుకొని వచ్చి నేను ఏం చేసిన అంటే, మన ఇంట్లో ఉండే నూకలను కొన్ని తీసుకొని ఒక పెంకు మీద ఏంపడం జరిగింది. అట్లా ఏంపడం వల్ల ఏమైంది అంటే అవి స్మెల్ వస్తాయి. ఆ స్మెల్కు ఎలుకలు ఎంత దూరం ఉన్నా కూడా దాన్ని ఆకర్షిస్తాయి. దాంట్లో ఎలకల మందు కలిపిన ఫ్రెండ్స్. నేను ఇప్పుడు ముట్టుకోకూడదు కాబట్టి ముట్టుకుంటలేను. కొంచెం కొంచెం పొడిలాగా పోసిన, ఒక 4 దోగలు పెట్టిన. మీకు చూసి ఎక్కడెక్కడ పెట్టినా, ఇది ఇక్కడ పెట్టినా, ఇక్కడ పెట్టినా, ఇక ఇక్కడ పెట్టినా, ఆల్రెడీ తిన్నది అది మీకు చూపిస్తా ఏమైందో. ఇది ఇక్కడ పెట్టినా, ఇంకొంచెం ముందుకు పోతే అక్కడ ఇక్కడ ఇంకా మీకు అదో ఎట్లా తినేసింది చూడండి. ఇక్కడ కూడా పెట్టినా ఫ్రెండ్స్. అయితే తిన్నది ఫ్రెండ్స్, నిన్న సాయంకాలం పెట్టినా నేను ఆ ఎలకల మందును ఎలక తినడం జరిగింది. నేను ఉదయం వచ్చి చూసిన అది పనిచేసిందా లేదా అని. 100% పనిచేసింది. ఒకసారి మీకు చూపిస్తా చూడండి. ఇదో ఫ్రెండ్స్, ఇక్కడ ఉంది. ఇది రాత్రి మంచిగా మనం పెట్టినటువంటి ఎలకల మందుకు తిని చనిపోవడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ప్రస్తుతానికైతే ఒకటే పడ్డది, ఇంకా చూడాలి ఇంకెన్ని ఉన్నాయని అనేది. దయచేసి ఈ పొలం ఎవరైనా పొట్ట దశలో ఉన్న వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు ఈ పొలానికి ఎలకల బెడదని చూసుకోండి. పొలంలోకి దిగి దిగి చూసుకోండి. ఇక్కడ చూడండి ఎట్లా ఎంత ఘోరంగా కొట్టినాయి. కాబట్టి దయచేసి అందరూ మీ మీ పొలాల్లో లోపలికి కూడా దిగి చూడండి. ఎలకల మందు తీసుకురండి, నూకలు తీసుకోండి, పెంకుబాయి ఏంపి వాటిల్లో ఎలకల మందు కలిపి దుప్పల్లో పెట్టండి. ఎందుకంటే పొలం లోపల పెట్టినా కూడా మీకు నానకుండా ఉంటుంది. లేక కవర్లు కూడా పెట్టడానికి ప్రయత్నం చేయండి. మీకు ఈ వీడియో ఉపయోగపడింది అనుకుంటున్నా. Thank you.